ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 24వ వచనం. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. మనందరకు చాలా చిరపరిచితం. ఒకప్పుడు పాపులమై ఉన్నాం, దేవునికి దూరస్థులమై జీవిస్తూ ఉన్నాం. అది చూసిన దేవుని మనసు తట్టుకొనలేకపోయింది. తన రూపము చొప్పున తన పోలిక చొప్పున చేయబడిన వారు తన దగ్గరకు రావడానికి దోషములు అడ్డముగా వస్తూ ఉన్నాయి. ఏం చేస్తే బాగుంటుంది, మరల వారిని నా దగ్గరకు పిలుచుకోవాలి అని పరమందు ఆసీనుడై ఉన్న తండ్రి ఒక ప్రణాళికను వేశారు. ఆ ప్రణాళిక ప్రతిరూపమే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఈ భూలోకానికి రావడంలో గల ప్రాముఖ్యమైన ఉద్దేశం మన పాపముల విషయమై చనిపోవాలి. ఆయన పాపి అయినందువలన కాదు, కానీ మనము పాపులమైనందున మనము శిక్ష భరించినప్పటికీ, లేదు మన పాపముల గురించి మనం పశ్చాత్తాపడి నేను మనందరి కొరకు మరణిస్తాను ఒక వ్యక్తి తీర్మానం చేసుకున్నప్పటికీ అది దేవుని యొక్క నీతిని నెరవేర్చదు. కారణం, ఒక పాపి మరొక పాపి కొరకు మరణించిన యెడల అక్కడ దైవ కార్యము అనేది నెరవేర్చబడదు. దేవుని యొక్క నీతి అనేది మనిషికి ఆపాదించబడదు. అందుకని పరిశుద్ధుడైన ఆ దేవుడే మానవ రూపంలోనికి ఈ భూలోకానికి రావడం, మన పాపముల విషయమై చనిపోవాలి, మనందరినీ దేవునికి సమీపస్తులుగా చేయాలి అనే ఆలోచనతో మనందరము కూడా పాపులమై ఉండగానే, అవిధేయులమై ఉండగానే ఆయన ఆ పాపములను మోసి మన కొరకు ఆయన సిలువలో మరణించారండి. నీతి విషయమే మనము జీవించాలి. ఎప్పుడైతే నీతి విషయమే జీవిస్తామో అప్పుడే మన దేవునితో మనకు సత్సంబంధము అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఆ సంగతి మనం ఎన్నటికీ కూడా మర్చిపోవడానికి వీల్లేదు. ప్రతినిత్యము కూడా ఈరోజు ఏ రీతిగా గుడ్ ఫ్రైడే సందర్భముగా ఇప్పటికే మనందరి హృదయాలు కూడా కృతజ్ఞతతో నిండిపోయి ఉన్నాయి. ప్రభు మన కొరకు చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం సిద్ధం చేసుకుంటూ ఉన్నాం. ఈ ఒక్కరోజు మాత్రమే కాదు కానీ ప్రతి నిత్యము కూడా డే బై డే మనలో ఉన్న ఆ విరిగి నలిగిన హృదయము మరింతగా దేవుని సందులో కనపరుచుకుంటూ మన పాపముల విషయమే దేవుడు చేసిన కార్యాన్ని తన కుమారుడైన క్రీస్తు ద్వారా మనము అంగీకరించి మరి ఎన్నడూ కూడా పాపము వైపు జోలి లేదు జోక్యము అనేది లేకుండా మనము జీవించాలి.
దావీదు దేవుని హృదయానుసారుడు. దేవుని హృదయానుసారులుగా ఉంటే దేవుని చేతే నేనొక మనిషిని కనుగొన్నాను అని చెప్పబడినప్పటికీ మరల ఆ మనిషే తప్పిదము చేయదగునా అంటే దావీదు యొక్క జీవితాన్ని దేవుడు ఉదాహరణగా మనకు చూపించారు. అందుకని మన ముందు ఉన్న వారి యొక్క జీవితాలు మనం మాదిరికరంగా తీసుకుని మరి ఎన్నడూ కూడా పాపము వైపు మనం చూడకుండా దేవుని సన్నిధిలో పరిశుద్ధులముగా నీతి వస్త్రము ధరించుకున్న వారముగా నిత్యము కూడా దేవునితో మనం కలిగి ఉండే సత్సంబంధము విషయంలో జాగరూకులమై మనము ముందుకు కొనసాగాలి. ఎందుకంటే ఆయన గాయముల ద్వారా మనం పొందుకున్న స్వస్థత, ఆయన గాయముల ద్వారా మనం పొందుకున్న నీతి, ఆయన గాయముల ద్వారా తండ్రి అయిన దేవుని దగ్గరకు మనము డైరెక్ట్గా క్రీస్తు ద్వారా ప్రవేశించే గొప్ప ఆధిక్యతను మన ప్రభువు మనకు దయచేశారు. దాన్ని జ్ఞాపకం చేసుకుని మరి ఎన్నడూ కూడా మనం పాపము విషయంతో జోలి అంటే జోక్యము లేకుండా మనము జీవించాలి. మత్తయి సువార్త 8వ అధ్యాయము 17వ వచనంలో కూడా అక్కడ మాట్లాడుతున్నారు. అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన దీన్ని నెరవేరెను. యెషయా 53:4 నుండి 6 వచనాలు చూసినట్లయితే ఏ రీతిగా ఆయన మన రోగములను భరించారో, మన వ్యసనములను వహించారో, ఏ విధముగా మన జీవితాల్లో ఉన్న గాయాలు అన్నీ కూడా క్రీస్తు ద్వారా అవి కడగబడ్డాయో అనేది తెలియచేస్తూ వచ్చారు. ఆ ప్రవచన నెరవేర్పే మరల ఇక్కడ మత్తయి సువార్తలో కూడా కోట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. అదండి. అందుకని మన బలహీనతలను మనము జ్ఞాపకం చేసుకుని మన రోగాలకు, మన బలహీనతలకు, మన అశక్తతకు, మన కష్టాలకు, నష్టాలకు వీటన్నిటికీ కూడా గుర్తు చేసుకుని అవి క్రీస్తు పాదాల చెంత పెట్టి మనం క్రీస్తు ద్వారా విమోచింపబడ్డాం, క్రీస్తు రక్తము ద్వారా మనము కడగబడ్డాం అనే అనుభవముతో ప్రతి నిత్యము కూడా దేవునికి సమీపస్థులమై జీవిస్తూ కొనసాగాలి. ఆనాడు దావీదు పాపం చేస్తే దేవుడు క్షమించాడా? క్షమించాడు. ఎందుకంటే there was a repentant heart. అక్కడ పశ్చాత్తాప హృదయము అనేది దావీదు యొక్క హృదయాన్ని బాగా కదిలించేసింది. దేవుని సన్నిధిలో కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. అటువంటి అనుభవం అనేది కావాలి. ఏది పాపము చేసి ఒకసారి రక్షింపబడిన తర్వాత పాపము చేసి మరల విరిగి నలిగిన హృదయం కాదండి. అసలు ఒకసారి రక్షింపబడిన తర్వాత పాపము చేయడానికి మనకి ఎంత ధైర్యం ఉండాలి? అది నేను అంటాను. దేవుని వాక్యానికి విరుద్ధంగా మాట్లాడడానికి మనం ఎంత సాహసించాలి? ఎందుకు మనం అలా చేస్తూ ఉన్నాం? చేసేసి మాట్లాడేసి అయిపోయిన తర్వాత ప్రభా నన్ను క్షమించు. ఈ రొటీన్ ప్రార్థన అనేది క్రైస్తవులమైన మనకు అలవాటైపోయింది.
అటువంటి జీవితాలు మనము విసర్జించాలి. అటువంటి జీవితాలకు గుడ్ బై చెప్పాలి. అప్పుడే మనం పొందుకున్న రక్షణ, మనం పొందుకున్న ఈ క్రీస్తు యొక్క నిత్య రాజ్యము అనేది అనేక మంది చూడగలుగుతారు, అనేక మంది క్రీస్తులోనికి రాగలుగుతారు. అందుకని ఆయన మన పాపముల కొరకు చనిపోయారు, మన వ్యసనములను ఆయన భరించారు. కాబట్టి మనకు స్వస్థత లభించింది. ఇక క్రీస్తు మనం కలిగి ఉన్న సంబంధము అనేది ఎన్నటికీ కూడా వెనుతీయకుండా ముందుకు కొనసాగేటట్లుగా దేవుని యొక్క నీతి అనేది మన మీద ఆపాదించబడి ఉండగా దానిలో నుంచి మరి ఎన్నడూ కూడా మనం బయటికి రాకుండా మన జీవితాలను క్రీస్తులో ముందుకు కొనసాగింప చేసుకుందాం. అట్టి కృప దేవుడు ప్రతి ఒక్కరికి దయచేయునుగా.